ఈరోజు టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని పిలిచి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ప్రస్తుతం ప్రకటించిన వర్గీకరణ అమలు కోసం లక్షల డప్పుల మాదిగల గుండె చప్పులు, కోట్లాది మంది ప్రజల ఆకాంక్షలు అనే అంశం మీద ఒక దేశంలో ప్రపంచంలో ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక కార్యక్రమం జరగబోతున్న సమయంలో వాటి వివరాలను సమాజం ముందుంచడం కోసం, సమాజం నుంచి వస్తున్న కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ రౌండ్ టేబుల్, ఈ మీడియా ప్రెస్ సమావేశానికి నిర్వహణగా ఉండబడే తమ్ముడు రాష్ట్ర అధ్యక్షులు విరహత్ అలీ గారికి, నా సోదరులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె నారాయణ, సోదరులు ఐజేయు కార్యదర్శి Narender Reddy, T U W J deputy general secretary తమ్ముడు రాములు, టీయూడబ్ల్యూజే కార్యదర్శి వి యాదగిరి, యూనియన్ కోశాధికారి ఎం వెంకటరెడ్డి, శివశంకర్ గౌడ్, హైదరాబాద్ యూనియన్ అధ్యక్షులు రాజేష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఇంకా ఈ మీడియా ప్రెస్లో పాల్గొన్న వివిధ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా నా సోదరి సోదరులకు ప్రతి ఒక్కరికి ముందుగా ఉద్యమ నమస్సులు. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి రెండు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఏదైతే పద్మశ్రీ అవార్డుకు నియమించారో అది పురస్కరించుకొని మన యూనియన్ ఆధ్వర్యంలో మీ అభిమానాన్ని చాటడానికి ముందుకొచ్చి నాకు శాల్వ కప్పి ఒక బొకే ఇచ్చి మీ అభిమానాన్ని చాటుకున్న మీ అందరికీ ప్రత్యేకంగా మాదిగల పక్షాన, సామాజిక న్యాయం కోరే పక్షాన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇకపోతే ప్రస్తుతం సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటిన వచ్చిన తర్వాత ఇవాళ జనవరి ఇరవై ఏడులో ఉన్నాం. అంటే నాలుగు నెలల ఇరవై ఆరు రోజుల తర్వాత ఇక్కడ మరో సమావేశం జరుగుతుంది. ఇప్పటికే వర్గీకరణ అంశం మీద వ్యతిరేకించే వర్గం వ్యతిరేకిస్తున్న క్రమంలో వర్గీకరణ జరగాల్సిందేనని చెప్పి, వర్గీకరణ జరగకపోవడం వల్ల నష్టపోతున్న వర్గాలన్నీ వర్గీకరణ కోరుకుంటున్న సమయంలో సమాజం కూడా ఎటుండాలనే విషయంలో సీరియస్గా చర్చ పెట్టుకుంటున్నది. ఇది ముఖ్యమైన పాయింట్. సమాజం కూడా ఎటుండాలి అనే విషయంలో చర్చ జరుగుతున్నది. ఈ చర్చలో మొదటి నుంచి ఇప్పటి వరకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగాల్సిందేననేది సమాజంలో ఉండబడి మొత్తం అన్ని వర్గాల అభిప్రాయం. రాష్ట్రంలో ఉండబడే యాభై తొమ్మిది కులాల్లో తమ జనాభా కంటే మించి లబ్ధి పొందిన వర్గం, ఆ వర్గంలో కొంతమంది స్వార్థపరులు వర్గీకరణ జరగనీయము, సుప్రీంకోర్టు తీర్పును మేము ఒప్పుకోమని చెప్పి మాట్లాడుతున్నారు. నష్టపోయిన వర్గాల్లో మాదిగలతో పాటు మిగతా యాభై ఏడు కులాలు కూడా ఉన్నాయి. అంటే మొత్తం యాభై ఎనిమిది కులాలు. ఆ యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. అంటే వ్యతిరేకించే వర్గం ఒక వర్గం, ఆ వర్గంలో కొంతమంది స్వార్థపరులు, అది అందరినీ అనలేం. కోరుకుంటున్న వాళ్ళు మాత్రం యాభై ఎనిమిది కులాలు అనే విషయం స్పష్టంగా అర్థమైపోయింది. రెండో విషయం, వర్గీకరణ న్యాయమా కాదనే విషయం ఇప్పటికే తేల్చుకున్నాయి కమిషన్లన్నీ. అరవై ఐదులో వేసిన ప్రధానమంత్రిగా పనిచేసిన స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారు వేసిన లోకూర్ కమిటీ మొదలుకొని, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వేసిన రామచంద్ర కమిషన్ మొదలుకొని, మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ వేసిన ఉషా మేరా కమిషన్ వరకు దేశంలో ఆయా రాష్ట్రాల్లో ఈ సమస్య ఉత్పన్నమైనప్పుడు వాళ్ళు వేసిన కమిషన్లు, పంజాబ్లో గుర్నామ్ సింగ్ కమిషన్, ఉత్తరప్రదేశ్లో హుకుమ్ సింగ్ కమిషన్, కర్ణాటకలో జస్టిస్ సదాశివన్ కమిషన్, తమిళనాడులో జస్టిస్ జనార్దన్ కమిషన్, మహారాష్ట్రలో లహుజీ సాల్వే కమిషన్. ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత హర్యానా ప్రభుత్వం వేసిన ఎస్సీ కమిషన్, ఏ రాష్ట్రంలో ఎస్సీల మీద వర్గీకరణ అవసరమా లేదా అనే విషయం వేసిన ప్రతి కమిషన్ వర్గీకరణకు అనుకూలంగానే సిఫార్సు చేసింది. అంటే టెక్నికల్గా వర్గీకరణ అవసరం అనేది ఇప్పుడు అన్యాయం జరిగిందనే వర్గాలు యాభై ఎనిమిది కులాలు కోరుకుంటున్నాయి. కోరుకుంటున్న దాంట్లో అర్థం ఉన్నది, వాళ్ళకి అన్యాయం జరిగిన మాట వాస్తవమే అని చెప్పి కమిషన్లు చెప్తున్నాయి. సింపుల్ విషయం. మూడోది, ఇప్పుడు అన్యాయం జరిగిన వర్గాలు రోడ్డు మీదకి వచ్చినప్పుడు కమిషన్ల నివేదికలు స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు మెజార్టీ రాజకీయ పార్టీలు వర్గీకరణకు సపోర్టుకున్నాయి. ఇక్కడనైతే ఏకగ్రీవమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అంశం మీద మూడు సార్లు అసెంబ్లీ తీర్మానం జరిగింది ఏకగ్రీవంగా. మెజార్టీ తీర్మానాలు కావు, ఏకగ్రీవ తీర్మానాలు. అందులో మాల ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్టే కదా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా, ఇంకోటి ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ తీర్మానం జరిగింది, ఏకగ్రీవమే కదా. మరి టీడీపీలో ఎమ్మెల్యేలు మాలలు లేరా, మంత్రులు లేరా? ఉన్నారు, ఏనాడు వ్యతిరేకించలే. రెండోది, స్వర్గీయ వైఎస్ రాజశేఖర గారి హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అసెంబ్లీ తీర్మానం జరిగింది, ఏకగ్రీవమే. పోనీ మన తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు, గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఎస్సీ వర్గీకరణకు తీర్మానం జరిగింది, ఏకగ్రీవమే. అవును, టీఆర్ఎస్లో మాల ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో మాల ఎమ్మెల్యేలు, టీడీపీలో మాల ఎమ్మెల్యేలు, ఏ పార్టీలో ఉన్నా మాల ఎమ్మెల్యేలు కూడా వర్గీకరణ సపోర్ట్ చేశారు. మెజార్టీ పార్టీల అభిప్రాయం కాదు, అన్ని పార్టీల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలంగా ఉన్నది.